Hi hello welcome to P L twenty four news. నేను మీ ప్రజ్ఞ. ఈ రోజు మనం ప్రముఖ సైకాలజికల్ కౌన్సిలర్ మేడం దగ్గరికి అయితే రావడం జరిగింది. మేడం పేరు ఉమా గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మీరు ఎక్కడ చదువుకున్నారు? మీ బాల్యం ఎక్కడ గడిచింది?
నేను born and brought up in Hyderabad అండి. నా స్టడీ వచ్చేసి ఫస్ట్ నేను చేసిన ఫీల్డ్ వేరు, బట్ నేను తర్వాత ఎంఏ సైకాలజీ చేశాను ఉస్మానియా యూనివర్సిటీ నుండి. తర్వాత P G diploma from Osmania University family and marriage counselling చేశాను. తర్వాత రీసెంట్గా సిబిటి ట్రైనింగ్ కూడా అయ్యాను, కౌన్సిలింగ్ స్కిల్స్ అవి చేశాను. అండ్ నేను నా ప్రొఫెషన్ వచ్చేసి కౌన్సిలింగ్లో చాలా మంది స్కూల్స్కి వెళ్ళేసి సెషన్స్ తీసుకున్నాను. మెంటల్ వెల్బీయింగ్ గురించి అసలు ఎవరికీ అవగాహన లేదు మినిమం. సో స్ట్రెస్ రిలాక్సేషన్ గురించి ఎగ్జామ్స్ మూమెంట్లో టెన్త్ క్లాస్ పిల్లలు ఎలా ఉండాలి, అడోలసెన్స్ ఏజ్ లో పిల్లలు ఎలా ఉంటే వాళ్ళ బిహేవియర్ అదే ఒక క్రూషియల్ పార్ట్ పిల్లలకి. ఎందుకంటే అప్పుడే వాళ్ళు టీనేజ్ వయసులో ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ఏం చేస్తే ఎలా ఉంటుందని తెలియదు. సో వాటి కోసం కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ స్కూల్స్ లో వెళ్ళి చేసాము. ఈవెన్ కాలేజ్లలో కూడా మెంటల్ వెల్ బీయింగ్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం అవేర్నెస్ రావడానికి అని చెప్పేసి డిగ్రీ స్టూడెంట్స్ కి. అదే కాకుండా సయోజ అని ఎన్జిఓ ఉంది, దాంట్లో కూడా వెళ్ళి కపుల్ కౌన్సిలింగ్, ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. సో ఈ ప్రొఫెషన్ వైజ్ గా ఇది చేస్తూ ఉంటాను. నాది సెంటర్ కూడా ఉంది, Serene Minds counselling centre. So అక్కడ కూడా నేను వచ్చే క్లయింట్స్ కి కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాను.
ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ వాళ్ళు వాళ్ళు అరిచినప్పుడు పిల్లల మెంటాలిటీ ఎలా ఉంటది? వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు?
యాక్చువల్గా పేరెంట్స్ బిహేవియర్ని బట్టే పిల్లల యొక్క బిహేవియర్ ఉంటుంది. మామూలుగా జనరల్గా అందరూ చెప్తుంటారు మా పిల్లలు ఇలా ఉండాలి అలా ఉండాలి, మేము అన్ని చెప్తూ ఉంటాము, బట్ వాళ్ళు ఫాలో అవ్వట్లేదని. బట్ మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటంటే పిల్లలు వాళ్ళు చెప్పింది వినడం వల్ల నేర్చుకోవడం కన్నా వాళ్ళ యొక్క ప్రవర్తనను, బిహేవియర్ని చూసి వీళ్ళు ఫాలో అవుతుంటారు. సో వీళ్ళు అరవడాలు ఇవి ఏవైతే ఉన్నాయో తెలియకుండానే అన్కాన్షియస్ మైండ్ లోకి వెళ్ళిపోతాయి, పిల్లలకు రిఫ్లెక్ట్ అవుతుంటది అన్నమాట పిల్లల్లో. సో అదే బిహేవియర్ ని వాళ్ళు రిపీట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో జనరల్ గా వచ్చేసి పేరెంట్స్ కామ్ కూల్ ఎన్వైరన్మెంట్ లో పిల్లల్ని పెంచడం చాలా ముఖ్యమైన విషయం. ఇదే బేస్ అన్నమాట. ఫ్యూచర్ లో వాళ్ళు వాళ్ళ పిల్లలతో కానీ వాళ్ళ వైఫ్ తో కానీ, లైక్ అబ్బాయి వైఫ్ తో కానీ అమ్మాయి హస్బెండ్ తో కానీ ప్రవర్తించేదంతా కూడా పేరెంట్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అది అన్కాన్షియస్ మైండ్ లోకి తెలియకుండానే వెళ్ళిపోతుంది. ఆ డేటా అంతా స్టోర్ అయ్యి వాళ్ళు మళ్ళీ పేరెంట్స్ అయినప్పుడు సేమ్ రిపీట్ చేస్తూ ఉంటారు. చాలా కేసెస్ లో తెలియని విషయం ఏంటంటే అలా చేస్తున్నాం అన్న విషయం పిల్లలకు కూడా తెలియదు. సో మన పేరెంట్స్ యొక్క ప్రవర్తన అనేది చాలా కీ రోల్ ఇక్కడ ప్లే చేస్తుంది అనమాట.
ఈ ఫీల్డ్ ఎంచుకోవడానికి గల రీజన్ ఏంటి?
యాక్చువల్ గా ఇది వచ్చేసి సొసైటీకి చాలా అవసరమైన field, but as of now అది లేదు, బట్ స్టిల్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి తోడు యాక్చువల్ గా పర్సనల్ గా మనం మారాలి అంటే సైకాలజీ గురించి తెలుసుకోవడం అవసరం. మనల్ని మనం మార్చుకోవడము, మనం కూల్ కామ్ మైండ్ తో ఉండడము, పీస్ ఆఫ్ మైండ్ తో ఉండడము, కావాలంటే కౌన్సిలింగ్ మనకు కూడా అవసరం. యాక్చువల్ గా అంటే సైకాలజీ అనేది అందరికీ అవసరమైన విషయం, బట్ అన్ఫార్చునేట్లీ మన దగ్గర మన సొసైటీలో దాన్ని ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు.
ఇప్పుడు చాలా మంది యూత్ ఎంగేజ్ లో ఉన్న వాళ్ళు డిప్రెషన్ లోకి ఈజీగా వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్గా పిల్లలు డిప్రెషన్లో వెళ్ళడానికి కారణం ఏంటంటే రెండు మూడు రకాలు ఉన్నాయి. లైక్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే మామూలుగా బిఎస్ అంటే బయాలజికల్గా, సైకాలజికల్గా అండ్ ఆల్సో సోషల్గా ఇలా రకరకాల కారణాలు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. మెయిన్ వచ్చేసి ఫ్యామిలీ నుండి స్టార్ట్ అవుతుంది. అంటే ఫ్యామిలీలో వాళ్ళను సరిగ్గా చూడకపోవడం, I mean care తీసుకోకపోవడం, దానివల్ల వాళ్ళు నన్ను కేర్ ఎవరు చేయట్లేదు, లవ్ చేయట్లేదు ఎవరు అనే ఒక మైండ్లో ఉండిపోతుంది. దాంతోపాటు పియర్స్ గ్రూప్లోకి వెళ్ళినప్పుడు ఏమైనా ప్రెషర్స్ ఉండడం, ఎస్పెషల్లీ యూత్ వచ్చేసి అకాడమిక్స్ వైజ్ కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది. కెరియర్ అనేది ఒకటి. కాలేజ్లలో వెళ్తే కూడా వాళ్ళు ఏం చెప్తారంటే మా కాలేజ్ పేరు రావాలి, మీరు బాగా చదవాలి, ర్యాంక్స్ తెచ్చుకోవాలని అక్కడ ఒక ప్రెషర్. ఇంట్లో వాళ్ళు మా పరువు ఏమైపోతుంది, నీకు తక్కువ మార్కులు వస్తాయి అనే అలాంటి ప్రెషర్. వీటికి తోడు కొన్నిసార్లు అడిక్షన్స్ కూడా ఉంటాయి, మళ్ళీ రిలేషన్షిప్ ఇష్యూస్. సో యూత్లలో ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళు ఒక కరెక్ట్ గైడెన్స్ లేకపోవడం వల్ల అన్ని ఒకేసారి ఆలోచించి స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. షేర్ చేసుకునే వాళ్ళు కరెక్ట్ గా లేకపోవడము, వాళ్ళు అనుకున్న ఫలితాలు కనుక అది అకాడమిక్స్ లో కావచ్చు, లేకపోతే రిలేషన్షిప్స్ లో కావచ్చు, ఫ్యామిలీ వైజ్ లైక్ ఫైనాన్షియల్ గా కానీ ఏవైనా సపోర్ట్ కనుక లేకపోతే కూడా వాళ్ళు ఎవరితో షేర్ చేసుకోకుండా అది స్ట్రెస్ నుండి మెల్లమెల్లగా డిప్రెషన్ లో కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో డిప్రెషన్ లో పోకుండా ఉండాలంటే ఫస్ట్ మనము వాళ్ళు ఏ స్టేజ్ లో ఉన్నారనేది ఫ్యామిలీ వాళ్ళు కొంచెం చూసుకుంటూ ఉండాలి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే చాలా మందికి అసలు యంగ్ జనరేషన్ కానివ్వండి ఎవరైనా మినిమం ఎక్సర్సైజ్లు కానీ మెడిటేషన్స్ కానీ ఇలాంటివి ఏవి చేయరు. కూల్ గా కామ్ గా ఉండాలి అంటే బ్రెయిన్ కి కొన్ని రకాలైన లైక్ ఫిజికల్ కాకుండా మెంటల్లీ కూడా ఉండాలి. అలాంటి కొంచెం ముందుగా తీసుకుంటే కనుక ఆ స్టేజ్కి వచ్చే అవకాశం ఉండదు. షేరింగ్ కేరింగ్ కనుక ఉంటే కూడా డిప్రెషన్ స్టేజ్ లోకి వెళ్లకుండా చూసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ డౌట్ వస్తే వాళ్ళు కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళాలి అనే మినిమం వాళ్ళకి రాకపోవడం అనేది దురదృష్టకరము. మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉన్నాము, చాలా తక్కువ మంది బయటకు వస్తున్నారు. డిప్రెషన్ ఉన్నప్పటికీ మాకు ఉంది అని ఒప్పుకోకపోవడం ఒకటి, ఒప్పుకున్నా కూడా వాళ్ళు అంటే ట్రీట్మెంట్ కోసం అనేది థెరపీ కోసం రాకపోవడం అనేది కూడా ఒక ప్రాబ్లం అయిపోతుంది.
మేడం, ఇప్పుడు చిన్నపిల్లల్లో ఎట్లా ఉంటుంది, పెద్దవాళ్ళలో ఎట్లా ఉంటుంది మెంటాలిటీ?
చిన్న పిల్లలు వచ్చేసి ఇప్పుడు మామూలుగా అందరూ ఏంటి ఆరోగెంట్ లాగా తయారైపోయారు. అంటే ఆ, వాళ్ళకి పేషెన్స్ లెవెల్స్ తక్కువగా ఉంటున్నాయి. ఎందుకంటే ఇదివరకటి రోజులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఎస్పెషల్లీ వచ్చి జెన్జీస్ లో కొంతమంది యంగ్ జనరేషన్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది పిల్లలు ఉన్నారు. వాళ్ళ పెరగడం ఎలా పెరిగారంటే అన్ని ఇన్స్టెంట్ గా వచ్చేస్తున్నాయి వాళ్ళకి. ఆ నైంటీస్ లో ఎయిటీస్ లో ఉన్న వెయిటింగ్ పేషెన్స్ వాళ్ళకి ఇప్పుడు లేదు. ఏది కావాలన్నా వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది. అది ప్రయాణమే అవనివ్వండి, అప్పట్లో టైంకి ఒక బస్సు ఉండేది, ఆ బస్ కోసం ఖచ్చితంగా కూర్చోవాల్సిందే ఆ టైంలో. ఈవెన్ ఏదైనా ఫుడ్ కావాలన్నా ప్రిపరేషన్ కొంచెం టైం పట్టేది. ఏ విషయానికి వచ్చినప్పటికీ ఒక మూవీ చూడాలంటే వన్ వీక్ ఆగాల్సి వచ్చేది అప్పట్లో. ఒక తెలుగు మూవీ రావాలంటే సండే రావాలి, అప్పుడే చూడాలి. అట్లా లేదు. కార్టూన్ అంటే సండే రోజు మాత్రమే ఉండేది. ఇప్పుడు అలా లేదు, అన్ని ఓటీటీలు వచ్చాయి, రకరకాల ఛానల్స్ వచ్చాయి, స్విగ్గీ జొమాటోలు వచ్చాయి, మొబైల్స్ వచ్చేసాయి, ర్యాపిడోలు వచ్చేసాయి. ఇలా వాళ్ళకి ఏది కావాలన్నా ఇమీడియట్ రావడం వల్ల పేషెన్స్ లెవెల్స్ లేవు.
అండ్ ఫోన్ మొబైల్ ఎక్కువ అడిక్షన్ వల్ల వాళ్ళు ఏంటంటే స్పాన్ ఆఫ్ అటెన్షన్ అనేది చాలా తగ్గిపోయింది. సో ఇంకోటి పిల్లలు ఏంటంటే నేను అటెన్షన్ నా వైపు రావాలంటే నేను ఏడవడము ఏదో చేస్తే వాళ్ళు చేస్తారు. వర్కింగ్ పేరెంట్స్ ఏం చేస్తారు, అస్తమానం వర్క్ చేసేసి వస్తారు. అండ్ జాయింట్ ఫ్యామిలీస్ తక్కువ అయిపోవడం వల్ల వాళ్ళు గ్రాండ్ పేరెంట్స్ ఉండరు కాబట్టి వీళ్ళ దగ్గరికి వస్తారు. వీళ్ళు ఇంకా వాళ్ళ బాధ భరించలేక ఏదో ఒక ఫోన్ ఇచ్చేస్తారు. సో వాళ్ళు ఫోన్ ఇస్తారనే దాని కొద్ది చేస్తూ ఉంటారు. ఇలా రకరకాల ఎన్వైరన్మెంట్ వల్ల పిల్లలు ఆరోగెంట్ గా తయారవుతున్నారు, చెప్పింది వినిపించుకోకుండా స్టబ్బర్న్ అవుతున్నారు. నేను చేస్తే ఖచ్చితంగా ఎలాగైనా ఇచ్చేస్తారనేది. ఇంకోటి మెయిన్ ఇక్కడ కూడా మనం లోపం ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీస్ ఏవి లేవు. దానివల్ల మైండ్ రిఫ్రెష్నెస్ అనేది కూడా లేదు. ఎంతసేపు స్క్రీన్ టైంలలో తిరుగుతూ ఉన్నారు. ఈవెన్ స్కూళ్ళల్లోకి వెళ్తే కూడా ఈ సిటీ ఉన్న స్కూళ్ళల్లో ప్లే గ్రౌండ్స్ లేకపోవడము, సో వాళ్ళు యాక్టివిటీస్ ఫిజికల్ గా లేకపోవడం వల్ల వాళ్ళు మెంటల్లీ కూడా కూల్ గా ఉండలేకపోతున్నారు. సో ఈ రకరకాల కారణాల వల్ల పిల్లలు అలాంటి వాతావరణంలో పెరిగి ఇలా తయారవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఓకే మేడం, ఇప్పుడు చిన్నపిల్లలు దాదాపుగా ఫోన్కి బాగా అడిక్ట్ అయిపోతున్నారు కదా, సో దానికి అట్లా అవ్వకుండా ఉండడానికి పేరెంట్స్ ఏం చేస్తే బాగుంటుంది?
First of all parents phone చూడడం తగ్గించాలి. కానీ వాళ్ళు చేయట్లేదు ఆ పని. మనం ఇందాక అనుకున్నట్టు పేరెంట్స్ ఏం చేస్తా ఉంటే పిల్లలు అవి చూస్తూ ఉంటారు, వాటిని ఫాలో అవుతుంటారు. ఇక్కడ పేరెంట్స్ మొబైల్ పట్టుకొని మీరు వెళ్ళి బుక్స్ తీసి చదవండి అని అంటే అంత అయ్యే పని కాదు. మనము చదువుతూ వాళ్ళతో పాటు కూర్చొని మీరు చదవండి అని చెప్తే వాళ్ళు తొందరగా ఫాలో అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు పట్టుకున్న హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ బుక్స్ పైన ఉండదు, ఎందుకంటే మనం మొబైల్ పట్టుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా దానిపైన వెళ్తా ఉంటది. దానికి తోడు ఫిజికల్ యాక్టివిటీస్ ఒకటి పిల్లలకు బాగా చేయించాలి. ఇప్పుడు చెస్, క్యారమ్స్ కూడా పిల్లలు సిస్టమ్ లో ఆడడము, వాటిలలో అదేదో మీరు ఫిజికల్ గా వాళ్ళతో కూర్చొని చేయడం వల్ల వాళ్ళకు రిలేషన్షిప్ అనేది బాగా బిల్డ్ అవుతది ఫ్యామిలీలో. దానికి తోడు వాళ్ళు మొబైల్ ని పక్కకు పెట్టడానికి అవకాశం ఉంటుంది. సండేస్ అట్లా ఏమైనా టైం వచ్చినప్పుడు బయటికి తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు బయటి వాతావరణానికి కూడా అలవాటు పడతారు. అంటే దానిలో ఉన్న ఎంజాయ్మెంట్ అనేది ఆస్వాదిస్తారు. దానివల్ల మొబైల్ ని కొంచెం పక్క పెట్టే అవకాశం ఉంటుంది. చాలా మంది అసలు ప్లే గ్రౌండ్ బయటకు కూడా వెళ్ళనివ్వరు, ఎంతసేపు బుక్స్ పట్టుకోవాలి చదవాలి అంటారు. స్కూల్ నుండి రాగానే ట్యూషన్, ట్యూషన్ తర్వాత ఇంకోటి. సో అట్లా చేయడం వల్ల ఏంటంటే వీళ్ళు ఇంట్లో కూర్చొని అట్లీస్ట్ ఫోన్ అయినా చూద్దాము అనే దాంట్లోకి వెళ్ళిపోతారు. సో యాక్టివిటీస్, పేరెంట్స్ వాళ్ళతో కలిసి ఉండడం, మొబైల్ మాక్సిమం అవాయిడ్ చేయడం పేరెంట్సే, ఇలాంటి చిన్న చిన్నవి చేస్తూ ఉంటే అట్లీస్ట్ వాళ్ళు దాని నుండి దూరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు కాలేజ్లో కానీ స్కూల్లో కానీ స్టడీస్ పైన మెంటల్గా పిల్లల్ని ఫోర్స్ చేస్తుంటారు కదా, సో దానికి పేరెంట్స్ కూడా ఇంట్లో ఫోర్స్ చేస్తుంటారు చదవమని చెప్పేసి. సో అప్పుడు మీరు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? అట్లా ఫోర్స్ చేసినప్పుడు వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది?
పేరెంట్స్ కానీ స్కూల్లో కానీ అంటే కాలేజీల్లో కానీ ఎంతసేపు అకాడమిక్స్ లో మార్క్స్ వస్తేనే మీరు పైకి వస్తారు అనే ఒక భ్రమలో ఉన్నారు ఫస్ట్.
అదొక అపోహ. మీరు నైంటీస్ మూవీస్ చూసి ఉంటారు. ఆ మూవీలో కూడా మార్క్స్ రావడం వల్ల అక్కడ జరిగేది ఏమీ ఉండదు. అండ్ ఈవెన్ దో మార్క్స్ అనేది ఒక క్లాస్ నుండి ఇంకో క్లాస్కి ప్రమోట్ చేయడానికే పనికొస్తుంది. మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు ఇంటర్వ్యూలో అటెండ్ చేసేదాన్ని బట్టి, మీ స్కిల్స్ని బట్టి అక్కడ జాబ్ ఇస్తారే తప్ప మీ రిపోర్ట్ కార్డ్స్ అన్ని చూడరు. ఆ అవగాహన ఫస్ట్ పేరెంట్స్లో కల్పించాలి. ఇంకోటి కంపారిజన్ ఒకటి, మా పక్క వాళ్ళకు వచ్చాయి, మా రిలేటివ్స్కి వచ్చాయి, నీకు రాకపోతే ఎలా, ఆ మైండ్ సెట్తో ఉంటారు. ఇంకొకటి ఎంతసేపు మన ఇండియాలో మాక్సిమము జాబ్స్ అనే దాంట్లో ఉండడం వల్ల ఎక్కువ మార్క్స్ వచ్చి మంచి చదువు ఉంటేనే నువ్వు పైకి వెళ్తావు అనే దాంట్లో ఉండిపోయింది. అంటే కొన్ని జనరేషన్స్ నుంచి ఒక నైంటీస్ ఎయిటీస్ నుంచి ఏంటంటే జాబ్స్ పైన ఎక్కువ డిపెండ్ అవుతారు. అలా కాకుండా వాడికి స్కిల్ ఉంటే కనుక వాడు సొంతంగా ఏదైనా చేయగలుగుతాడు అనే కాన్ఫిడెన్స్ వీళ్ళల్లో ఉండదు. వాడికి ఇంకా క్రియేటివిటీ ఉండి ఏమైనా చేయగలుగుతాడు. లైక్ స్పోర్ట్స్ ఉన్నాయి, ఎవరు ఎంకరేజ్ చేయరు. స్పోర్ట్స్ ఉంటాయి, పంపించవచ్చు, కానీ నువ్వు చదవాలి, రాయాలి, ఇదే చెయ్యాలి అనే దాంట్లో ఒకటి ఉంటారు. సో ఆ ప్రెషర్ ఎట్లా అంటే కాలేజ్ వాళ్ళు ఇంకా పేర్లు తీసుకోకపోయినా ర్యాంక్స్ చెప్తూ ఉంటారు. సో ఆ ర్యాంక్స్ వాళ్ళ పేరు రావాలి అని చెప్పేసి వాళ్ళు ప్రెషర్ చేస్తారు. ఇంట్లో పేరెంట్స్ కూడా అలా చేస్తుంటారు. సో ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మార్క్స్ కు ప్రయారిటీ ఇవ్వకుండా వాళ్ళ స్కిల్, నాలెడ్జ్ ఒక్క మార్క్స్ తోనే అవ్వదు, ఇంకా చాలా ఉంటాయి. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పిల్లల పైన ఎక్కువ ప్రెషర్ లేకుండా చేయాలి. ఈ ప్రెషర్ వల్లే చాలా మంది అసలు ఈ సూయిసైడల్ థాట్స్ వరకు వెళ్ళడానికి కారణం అదే. కొంతమంది హాస్టల్లో ఉంచేసి ఇంట్లో ఉంటే తిరుగుతారని చేసేస్తున్నారు. హోమ్ సిక్ వల్ల వాళ్ళు కూడా అలాంటి నిర్ణయాలు తీసుకునే కనబడతా ఉంది. సో ఫస్ట్ పేరెంట్స్ లో, కాలేజ్ లో కానీ ఇలాంటి అవగాహన అనేది ఉండాలి. ఎంతసేపు చదవండి చదవండి, చదివితేనే మీకు ఫ్యూచర్ అనే ఒకటి స్టేట్మెంట్ పెట్టేస్తున్నారు. వీళ్ళలో కూడా ఒక భయం వచ్చేస్తుంది, నాకు రాకపోతే ఏంటి అనే ఒక ఫియర్ వచ్చేస్తుంది లోపల నుండి. ఆ ఫియర్ వల్ల ఇంకా నేను ఫెయిల్యూర్ అవుతానేమో ఫ్యూచర్ లో, నేను చదవకపోతే కనుక అనే స్ట్రెస్ వాళ్ళకి. చదవకపోయినా మీరు ఏదైనా చేయగలుగుతారా అనే నమ్మకం వాళ్ళకి కలిగిస్తే ఓకే, మినిమం బేసిక్ గా వాళ్ళు పాస్ అవ్వాలి, చేయాలి. కానీ ఈ ర్యాంకుల, గ్రేడ్లు, ఈ కాంపిటీషన్ తట్టుకోవాలి అంటే తెలియకుండానే మైండ్లలో ప్రెషర్ ఎక్కువైపోయి వాళ్ళు స్ట్రెస్ కి, డిప్రెషన్ కి గురవుతున్నారు. అది కొద్ది కొద్దిగా సూయిసైడల్ థాట్స్ వైపు కూడా వెళ్తున్నాయి. ఇప్పుడు డైలీ పేపర్లో ఏదో ఒకటి చూస్తూనే ఉన్నాం. So parents and college administration వాళ్ళే కానివ్వండి, వీళ్ళు కొంచెం అవగాహన తీసుకొచ్చుకో రావాలి వీటిలలో.
ఇప్పుడు పక్క పిల్లలు మంచిగా చదువుతున్నారు, ఆ పిల్లలు మంచిగా చదువుతున్నారు అని చెప్పేసి మనం కంపేర్ చేస్తాం కదా, ఆ టైంలో ఆ స్టూడెంట్ మెంటాలిటీ ఎలా ఉంటుంది?
కంపారిజన్ తోటే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది యాక్చువల్ గా. ఇప్పుడు కంపారిజన్, ఇప్పుడు ఒక ఫ్లవర్స్ తీసుకోండి, లోటస్ the lotus కే ఉంటుంది స్పెషాలిటీ, లిల్లీది లిల్లీకే ఉంటుంది. అదే ఆ పిల్లలకు తెలియకుండా ఎంతసేపు వాడు చదువుతున్నాడు వాడు చదువుతున్నాడు అంటే వాడుకున్న టాలెంట్ వీళ్ళు లేకపోవచ్చు. ఆ కంపారిజన్ వల్ల వాళ్ళకి ఏమనిపిస్తుంది, మా మమ్మీ ఎప్పుడు వాడిని చూసి చెప్పమంటుంది, వా- మా డాడీ ఎప్పుడు ఇలా అంటారని. ఇంకా చెప్పాలంటే వాళ్ళ పైన జలస్ ఫీల్ అవుతారు వీళ్ళు. వాళ్ళ రిలేషన్ కూడా పాడవుతుంది. యాక్చువల్ గా వాళ్ళు మంచి ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, వీళ్ళు చెప్పే ఈ మాటల వల్ల వీడి వల్ల నాకు తిట్లు పడుతున్నాయి అని చెప్పేసి వాళ్ళతో ఉండకపోవడం కూడా జరుగుతూ ఉంటది. అంటే ఆ స్టేజ్ లో జెలసీ ఫీలింగ్ లాంటి ఎమోషన్స్ కూడా స్టార్ట్ అవుతాయి అక్కడ. సో పేరెంట్స్ ఎప్పుడు కంపారిజన్ చేయకూడదు. నేను లాస్ట్ ఇయర్ ఎంత చదవాలి, లాస్ట్ టెస్ట్ లో ఎంత చదివి ఇప్పుడు ఎంత చదవాలి అని అంటే వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. లేకపోతే వాడు చదివినట్టుగా నేను చదవలేకపోతున్నానే అని వాళ్ళ పైన వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేకుండా ఉంటది, ఒక ఫియర్ అనేది వచ్చేస్తది, వాళ్ళతో రిలేషన్షిప్ కూడా పాడవుతుంది. సో ఇలాంటి నెగిటివ్ థింగ్స్ ఎక్కువ ఉంటాయి, దానివల్ల రిజల్ట్ తప్ప వాళ్ళని చూసి కాంపిటేటివ్ గా అవుదాము అని అంటే అవ్వకపోవచ్చు. అందరి టాలెంట్ ఒకేలాగా ఉండకపోవచ్చు, అయినా ఒ- ఒక దాంట్లో ఒకరికి ఉండొచ్చు, ఇంకో దాంట్లో ఇంకొకరికి ఉండొచ్చు. అది పేరెంట్స్ ముందుగా ఆలోచించాలి. ఎంతసేపు వాళ్ళ పైన అలా రుద్దారంటే పిల్లల్లో ఇలాంటివి వచ్చే
ఆఫ్టర్ మ్యారేజ్ కానీ ఎంగేజ్ లో ఉన్న వాళ్ళు కానీ మ్యారేజ్ చేసుకున్న తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు వచ్చి సూసైడ్ వరకు వెళ్తున్నారు కదా. భార్యలు భర్తలను చంపడం కానీ భర్తలు భార్యలను చంపడం కానీ జరుగుతుంది కదా, వాళ్ళలో ఎలా ఉంటుంది మైండ్ సెట్?
బిఫోర్ మ్యారేజ్ లేడీస్ కి కానీ అంటే వైఫ్స్ కి హస్బెండ్స్ నుండి కొన్ని ఎక్స్పెక్టేషన్స్, అలాగే హస్బెండ్స్ కి కూడా కొన్ని వైఫ్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అవి రియాలిటీలో అవి మ్యాచ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో ఎక్స్పెక్టేషన్స్ ఆ రియాలిటీ మ్యాచ్ అవ్వనప్పుడు, సో ఇప్పుడు నేను అన్నట్టుగా మ్, ఈ జనరేషన్ వాళ్ళలో పేషెన్స్ లెవెల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఎక్స్పెక్ట్ ఇమీడియట్ గా కావాలి అనుకుంటారు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు. సో అలాంటి సందర్భాలలో ఏమవుతుందంటే నేనే ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి అనే విషయం దగ్గర వచ్చి ఆ చిన్న గొడవ కాస్త ఇంకా అవుతూ ఉంటది. నేను ఎందుకు అవ్వాలి అనే క్వశ్చన్ మార్క్ వచ్చిన దగ్గరే అవుతా ఉంటది. కొన్నిసార్లు కాంప్రమైజ్ కాకుండా అవతలి వాళ్ళ ప్లేస్ లో కూర్చొని ఆలోచిస్తే ఎలా ఉంటది అని కనుక ఆలోచించినట్టయితే ఈ గొడవలు చాలా మటుకు తగ్గుతాయి. ఇంకొకటి ఏంటంటే చాలా మటుకు ఫ్యామిలీస్ లో ఇంతకు ముందు ఉన్న జనరేషన్స్ తో కంపేర్ చేసి లైక్ మదర్ వాళ్ళ కంపేర్ చేస్తూ ఉంటారు, మేము ఇలా చేసేవాళ్ళం అలా చేసేవాళ్ళం. బట్ ఇప్పుడున్న జనరేషన్ స్టడీకే twenty twenty one twenty five years almost P G అయిపోయి జాబ్స్ చేసేటప్పటికి, సో ఆ టైంలో వాళ్ళు ఆ పీరియడ్ లో ఇంట్లో పనులు చేసుకోవడము అవి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండదు వాళ్ళకి. వీళ్ళు ఏం చేస్తారు, మేము ఇలా చేసాము అలా చేసాము అనేటప్పటికి మా మాకు రావట్లేదు అనేది, మా వైఫ్కి రావట్లేదు అనేది కానీ మీరు ఇలా చేయట్లేదు అని చెప్పి వేరైనప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక మెయిన్ ఇష్యూ వచ్చేసి మేము గమనిస్తున్నది కేసెస్ వచ్చినప్పుడు సో డిమాండ్ ఎలా ఉంటదంటే మేము వర్కింగ్, తను మార్నింగ్ టు టిల్ ఈవినింగ్ చేస్తారు, మేము morning to till evening work చేస్తాం. చేసినప్పుడు మాకు రెస్ట్ అవసరము, మా ఇంటి పనులలో కూడా మాకు హెల్ప్ అవసరము అనేది వైఫ్స్ యొక్క డిమాండ్. యాక్చువల్ గా అది సబబైన విషయమే, వాళ్ళు డిమాండ్ అని చెప్పొద్దు. యాక్చువల్ గా చెప్పాలంటే they are asking for the help. ఎందుకంటే మార్నింగ్ వాళ్ళలాగానే వీళ్ళు అన్ని పనులు చేస్తున్నారు. అప్పుడు ఇంట్లో పని షేరింగ్ కనుక చేసినట్టయితే సగం గొడవలు అక్కడే తగ్గుతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వైఫ్ అండ్ హస్బెండ్ వాటిలలో అట్నుండైనా అంటే అమ్మ- అమ్మాయి తరఫు నుండి కానీ అబ్బాయి తరఫు నుండి కానీ పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ వీళ్ళ గొడవలు ఇంకా కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తే పర్వాలేదు. అలా కాకుండా నువ్వెందుకు కాంప్రమైజ్ అవుతావు అనేలాంటివి ఏవైనా నెగిటివ్ గా కనుక చెప్తే ఆ గొడవ ఇంకా కొంచెం పెద్దది అవ్వడము, అది డివోర్స్ వరకు వెళ్ళడము. డివోర్స్ అనేది కూడా కామన్ గా అయిపోయింది ఈ రోజుల్లో. అండ్ ఇంకోటి, ఈ మర్డర్ వరకు వచ్చినప్పటికి ఏంటంటే పేరెంట్స్ పిల్లల ఇష్ట ఇష్టాలు తెలుసుకోకుండా ఖచ్చితంగా నేను చెప్పాను చేసుకోవాల్సిందే అని చేసినప్పుడు వాళ్ళ కోసం, వాళ్ళని తృప్తిపరచడం కోసం వీళ్ళు చేసుకుంటున్నారు. తర్వాత లైఫ్ వీళ్ళు లీడ్ చేయలేకపోతున్నారు. సో అలాంటి సందర్భాల్లో పేరెంట్స్ ముందుగా అసలు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఈ మ్యారేజ్ ఇష్టమేనా, తను తన తర్వాత ఎలా ఉండాలనుకుంటుంది, అన్ని విషయాల్లో అడిగిన వాళ్ళు పెళ్లి దగ్గర కొంచెం ఫోర్స్ చేసేస్తారు, మాకు అన్ని తెలుసు కదా అని. సో వాళ్ళ కోసం వీళ్ళు పెళ్లి చేసుకుంటారు. బట్ తర్వాత ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం ఒకటైతే, వాళ్ళని మర్డర్ చేసి మరీ వెళ్ళిపోవడం ఇంకోటి. సో ముందు పేరెంట్స్ అసలు వీళ్ళకి ఇష్టమా లేదా అని తెలుసుకోవడము మెయిన్ థింగ్. ఒకవేళ పెళ్లి చేసుకున్నా కూడా వాళ్ళ ఇష్ట ఇష్టాలు ఏంటి అని మినిమం వాళ్ళకి ఇవ్వాల్సిన సెల్ఫ్ రెస్పెక్ట్ అప్పట్లో లేకపోయినా పర్వాలేదు అనే లేడీస్ ఉండేవాళ్ళు. బట్ ఈ జనరేషన్ వచ్చేసి లవ్ వరకు లేకపోయినా వాళ్ళకున్న సెల్ఫ్ రెస్పెక్ట్ కనుక డిస్టర్బ్ అయిందంటే వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు. సో మనము దానికి తగ్గట్టుగా వైఫ్ కానీ హస్బెండ్ కానీ వెళ్ళినట్టయితే ఈ గొడవలు అనేది కొంచెం తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇప్పుడున్న జనరేషన్ లో అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే పెళ్లి చేసుకోవాలంటే కొంచెం ఆలోచిస్తున్నారు. సో ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఎస్, ఇప్పుడున్న జెన్జీ జనరేషన్ వాళ్ళు అసలు మ్యారేజ్ వైపు మొగ్గు చూపట్లేదు. రీసెంట్ గా జెన్జీస్ లేదు. నేను ఒక సర్వే కూడా చేసాము రీసెంట్ గా షోద్ నుండి జెన్జీ జనరేషన్ పైన జెన్జీస్ ఫర్ భారత్ అని చేసాము. దాంట్లో మ్యారేజ్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళు అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజా, ఎలా చేసుకోవాలో, అసలు చేసుకోవాలనుకుంటున్నారా లేదా. సో కొద్ది మంది మ్యారేజ్ వైపు మొగ్గు చూపట్లేదు. అవసరమా ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్ని అబ్బాయిలో ఉంటున్నాయి. అమ్మాయిలు కూడా ఈ ఇదంతా నాకు ఎందుకు అనుకుంటున్నారు. లైక్ ఇంతకు ముందు అంటే డిపెండెడ్ ఉండేది, ఇప్పుడు ఇండిపెండెంట్ గా సంపాదించుకుంటున్నాము, ఉంటున్నాము, దీంట్లోకి వెళ్ళడం అవసరమా. ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాస్త మెల్లిమెల్లిగా థర్టీకి వచ్చేసింది. ఈవెన్ లేడీస్ లో కూడా అమ్మాయిలు కూడా చేసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే కావాల్సిన డబ్బు ఉంది, సెక్యూరిటీ ఉంది, ఇంకెందుకు అనుకుంటున్నారు. ఒకవేళ కొద్ది మంది పెళ్లిళ్ళ కోసం ఆలోచించినప్పటికీ వాళ్ళు మ్యారేజ్ అయినా పిల్లలు వద్దు అనుకుంటున్నారు. అలాంటి కేసెస్ కూడా చాలా మటుకు వస్తున్నాయి. వాళ్ళు ముందే అనుకుంటున్నారు, this is called DINK system అనేసి అంటూ ఉంటారు. వేరే ఫారెన్ కంట్రీస్ లో ఎప్పుడో స్టార్ట్ అయింది, మన దగ్గర కూడా ఆల్మోస్ట్ అది కూడా స్టార్ట్ అయింది. Double income no kids. So ఈ దాంట్లో వెళ్తున్నారు. అంటే అట్లీస్ట్ ఒకరు ఉండాలి కదా అని వెళ్తూ ఉన్నారు. లేకపోతే పిల్లలు వద్దు అనే ఒక కేటగిరీ ఉన్నారు. అసలు పెళ్లి లేకపోతే ఈ బాధలే ఉండవు కదా, ఈ రెస్పాన్సిబిలిటీస్ ఉండవు కదా అని చెప్పేసి. ఎందుకంటే ఈ డివోర్స్ ఇష్యూస్ కానీ, ఫ్యామిలీతో ఇష్యూస్ కానీ, ఒక మంచి ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీలో లీడ్ చేస్తున్నారు వీళ్ళు. ఈ అమ్మాయి ఆ ఇంట్లోకి రావడం కానీ, లేకపోతే పెళ్ళైనాక అబ్బాయి వల్ల ఏమైనా ఇష్యూస్ వస్తే ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. దానికన్నా ఇదే బెటర్ కదా అనే దాంట్లో ఉన్నారు. సో మనము చేసుకోండి అని చెప్పలేము, ఎందుకంటే it totally depends on the person. బలవంతంగా చేయడం వల్ల ఇప్పుడు నేను చెప్పిన ఇన్సిడెంట్స్ అన్ని జరుగుతున్నాయి. సో కాలానికి తగ్గట్టుగా కొన్ని కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. వాటిని మనం ఆహ్వానించడం తప్ప ఇంకేం చేయలేము. చెప్పేంత వరకు చెప్పడమే బెటర్. ఎందుకంటే ఒకప్పుడు ఉన్న సిస్టమ్స్ అన్ని ఇప్పుడు లేవు. అప్పుడు మన సిస్టమ్ ఎలా ఉండేది అంటే ఒక సర్టెన్ ఏజ్ వచ్చిందంటే చదువు, చదువు తర్వాత పోషించగలిగే అంత వాడికి ఒక స్తోమత రావాలి, తర్వాత పెళ్లి, పిల్లలు. That is the syllabus of the life. But ఇప్పుడు అలా లేదు. అది కొన్ని కొన్ని చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో మనము ఎక్కువ ఫోర్స్ చేసి కూడా చేయకూడదు. వాళ్ళు కనుక అలా ఇండివిజువల్ గా హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటే కనుక we need to accept their decisions. బలవంతంగా ఫోర్స్ చేసి చేయడం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. So better we should not force them.
Okay madam, youth ఎక్కువ ఈజీ మనీ కోసం తప్పుదోవలో పెడుతున్నారు కదా, సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవును, నేను ఇందాక మీతో మాట్లాడినట్టు అందరికీ ఏంటంటే ఇన్స్టెంట్ గా డబ్బులు కావాలి, ఇన్స్టెంట్ గా రిజల్ట్స్ కావాలి, ఇన్స్టెంట్ సక్సెస్ కావాలి. సో ఇక్కడ ఓన్లీ మనీ కోసమే కాకుండా ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకు ఒక ఐడెంటిటీ కావాలా, పాపులర్ అవ్వాలా, ఇలాంటి ఆలోచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా సంపాదించి ఎక్కడో ఒక చోట ఉన్నాము అనే ఐడియాతో అలాంటి థాట్స్ తో లేరు. ఒక ఐడెంటిటీ కావాలి, ఒక అందరిలో నా ఫేమ్ ఐడెంటిటీ ఉండాలి అనే దాంట్లో వెళ్తా ఉన్నారు. సో చాలా మంది సక్సెస్ అయ్యే వాళ్ళని చూసి వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. బట్ ఆ సక్సెస్ కి వెనక వాళ్ళు చేసిన స్ట్రగుల్ గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఇంకోటి ఏంటంటే పియర్స్, వాళ్ళ పియర్ గ్రూప్ ఏదైతే ఉంటుందో వాళ్ళ లగ్జరీ లైఫ్ ను చూసి మేము కూడా అలా అయితే బాగుండు అంతవరకు ఓకే. కానీ ఆ లగ్జరీ లైఫ్ రావడానికి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నాది సేమ్ బ్యాక్గ్రౌండా, వాడిది సేమ్ బ్యాక్గ్రౌండా, నా లక్ష్యం ఏంటి, నా ఆశయం ఏంటి, వీటి వైపు వెళ్లకుండా లగ్జరీ లైఫ్కి వెళ్ళడం వల్ల తప్పుదోవ పట్టైనా సరే నేను వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే కొన్ని చోట్ల వీళ్ళ ఎక్కడైనా ఇన్సల్ట్ అయిన ఇన్సిడెంట్స్ అలా వస్తే ఇలా కాదు, ఇంకా నేను ఎలా అయినా డబ్బు సంపాదించాల్సిందే, ఆ రూట్ ఏదైనప్పటికీ పర్వాలేదు. అయితే వీళ్ళ ప్రాపర్ గైడెన్స్ ఉంటే కనుక ఆ దోవ నుండి పక్కకు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అసలు ఎక్కడ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది క్లారిటీకి ఫ్యామిలీ వాళ్ళలో లేకపోతే ఏదో తెస్తున్నారులే అని కనుక వీళ్ళు ఉంటే కనుక అది ఎండ్ ఆఫ్ the day వాళ్ళకు ప్రాబ్లం క్రియేట్ అయ్యే వరకు తెలియదు. సో ఏ జనరేషన్ వాళ్ళైనా ఎప్పుడు వాళ్ళైనా సక్సెస్ కి అయితే షార్ట్ కట్ కీస్ లేవు. We need to struggle, struggle అవ్వాలి, దానికి పేషెన్స్ ఉండాలి. అలా వెళ్తేనే మనం కరెక్ట్ పాత్రలో వెళ్ళినట్టు, కరెక్ట్ డెస్టినేషన్ కి వెళ్ళినట్టు. ఈ షార్ట్ కట్ వేస్ కనుక ఎంచుకున్నట్టయితే అది ఎక్కడో దెబ్బతీస్తుంది. అప్పుడు ప్రాబ్లము క్రియేట్ అయ్యి బాధపడడం కన్నా కొంచెం ఓపికతో స్ట్రగుల్ అయ్యేసి కరెక్ట్ పాత్లో వెళ్తే కనుక బాగుంటుంది. దానికి ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరము. Apart from that self awareness కూడా ఉండాలి. లైక్ నేను ఏ దాంట్లో వెళ్తున్నానో, నేను వెళ్ళేది కరెక్టేనా అని మనకు మనం క్వశ్చనింగ్ కూడా చేసుకోవాలి. నేను ఇందాక అన్నట్టు మార్క్స్ గ్రేడ్లు కాకుండా ఇలాంటివే మెయిన్ థింగ్ ఇక్కడ.
వాడు ర్యాంకులు కొట్టేసి ఉండొచ్చు, కానీ ఆ చదువుని కాస్త నేను షార్ట్ కట్ లో సక్సెస్ అవ్వడానికి వాడదాము అన్నప్పుడు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. సో పేరెంట్స్ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. చదువుకున్న చదువును కానీ వాడు చేస్తున్న పనులను కానీ అబ్జర్వ్ చేయాలి. అక్కడ అలాగని చెప్పేసి వాళ్లకు డిమాండింగ్ గా కమాండింగ్ గా వాళ్ళ పైన అడగడం కాకుండా ఒక ఫ్రెండ్లీ నేచర్ తో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం గైడ్ చేస్తే వాళ్ళు పక్కదోవ పట్టకుండా ఉంటారు. ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ లోపు, ట్వంటీ ఫైవ్ బిలో అయితే స్టడీసే అవుతున్నాయి. ట్వంటీ ఫైవ్ టు థర్టీ మనం కనుక వాళ్ళని కేర్ఫుల్ గా చూసుకున్నట్టయితే తర్వాత వాళ్ళకు ఆ మెచ్యూరిటీ లెవెల్స్ వస్తాయి. సో తప్పు చేయడానికి కూడా అప్పుడు కొంచెం వాళ్ళల్లో ఇది రాంగ్ రైట్ అనేది తెలుస్తుంది. వీళ్ళు నేర్పించినది ఫస్ట్ నుండి ఉండడం వల్ల మైండ్ లో అలాంటి రూట్లలో వెళ్లకుండా ఉండే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు సొసైటీలో సోషల్ మీడియా ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా, యంగ్ ఏజ్ వాళ్ళు, చిన్నపిల్లలు బాగా అట్రాక్ట్ అవుతున్నారు. సో మీరు కౌన్సిలర్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా మంది ఇప్పుడు నా దగ్గరకు వచ్చే క్లయింట్స్లలో నేను చూసాను ఒకటి రెండు కేసెస్ ఎలా ఉన్నాయంటే ఇన్స్టాగ్రామ్ ని చూసేసి లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో తీరా చూసేటప్పటికి వాళ్ళకి ఏ బ్యాక్గ్రౌండ్ తెలియదు. అక్కడ పేరెంట్స్ వద్దనుకొని చేసుకున్న వాళ్ళు కూడా క్లయింట్స్ ఉన్నారు కొంతమంది. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇటు పేరెంట్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు, సొసైటీలో మాకున్న పరువు అదంతా డ్యామేజ్ అయిపోయింది వాళ్ళని. ఇక్కడ ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ఆ పర్సన్ కరెక్ట్ కాదు, కానీ వీళ్ళకి అది తెలియదు. ఎమోషనల్ గా వీళ్ళు ఇక్కడ సఫర్ అవుతూ ఉంటారు. అక్కడ ఆ మనిషి కావాలనిపిస్తుంది రాంగ్ అయినప్పటికీ, ఇక్కడ ఈ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయరంటే సపోర్ట్ ఉండదు వాళ్ళకు. సో ఇదంతా సోషల్ మీడియా ప్రభావమే. సో ఒక యంగ్ ఏజ్ లో ఉన్న పిల్లలకి ఏ స్టేజ్ వరకు ఫోన్ అంటే ఏ స్టేజ్ లో స్టార్ట్ చేయాలి ఫోన్ ఇవ్వడము, ఒకవేళ ఫోన్ ఇచ్చినప్పటికీ ల్యాప్టాప్ ఏ స్క్రీన్ అయినా ఇచ్చినప్పటికీ వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకంటే సోషల్ మీడియా వల్లనే not only relationship issues. ఇక్కడ నేను చాలా స్కూల్స్లలో కాలేజ్లలో వెళ్తే మీ స్క్రీన్ టైం టైమింగ్ ఏంటి, రాత్రి ఎప్పుడు పడుకుంటారు అంటే టూ త్రీ అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏంటి ఇలా ఇంట్లో ఏమనరు అని అంటే కొంతమంది ఏమో స్టడీస్ అని చెప్తారు. అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉంటే అది తెలియదు వాళ్ళకి చదువుతున్నారా లేదా అని చెప్పేసి నిజం అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు అంతా ఉన్న వర్క్ అంతా మొబైల్లో ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు క్యాచ్ చేయలేరు, వాళ్ళు దీన్ని అడ్వాంటేజ్ గా తీసుకుంటారు. సో మనం కొంచెం చూస్తూ ఉండాలి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని. ఇంకా మా మాక్సిమం బాయ్స్ లో వచ్చేసి అబ్బాయిలు గేమింగ్, గ్యాంబ్లింగ్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అవి చూడకుండా ఇంకా వీడియోస్, ఆ వీడియోస్ లో కూడా చాలా మంది ఆ ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవుతా ఉన్నాయి. యాడ్స్ కోసం అని చెప్పేసి ఆ అన్సీన్ వీడియోస్ పెడతా ఉంటారు. సో వాళ్ళ ఏజ్ ఎలా ఉంటుంది అంటే అప్పుడప్పుడే హార్మోన్స్ రిలీజ్ అవుతా ఉంటుంది, ఏదో చూడాలి అనే దాంట్లో ఉంటారు వాళ్ళు. సో అది ఫస్ట్ కనుక మనం అవాయిడ్ చేయగలిగితే తర్వాత వాళ్ళు అందులోకి వెళ్ళరు, లేకపోతే ఆ ఉచ్చులో చిక్కుకున్నట్టు అయిపోతుంది. ఫస్ట్ చూస్తే బాగుంది అని చెప్పి నెక్స్ట్ చూస్తా ఉంటారు. అది చూడడం వరకు ఆగిపోకుండా ప్రాక్టికల్ గా చేస్తే, ప్రాక్టికల్ గా చూడడం వల్లే ఇంత ప్లెజర్ ఉంది, హ్యాపీనెస్ ఫీల్ అవుతున్నాము, చేస్తే ఇంకెంత బాగుంటుందో ప్రాక్టికల్ గా చేస్తే అనే దాంట్లోకి వెళ్ళిపోతా ఉంటారు. సో ఈ సోషల్ మీడియా వల్ల డ్రగ్స్ లాంటి యాడ్స్ కూడా చూస్తూ ఉంటాం మనం. గేమ్స్ మొన్న మనం చూస్తున్నాం కదా న్యూస్లలో, పెద్ద పెద్ద హీరోస్ వచ్చి ఆ గేమ్స్ అనేటప్పటికి ఈజీ మనీ, మనం ఇందాక అనుకున్నట్టు ఈజీ మనీకి అట్రాక్ట్ అవ్వడము. సో సోషల్ మీడియాని ఎలా వాడుకోవాలో మన పైన డిపెండ్ ఉంటుంది. మనము రాంగ్ రూట్ లో వెళ్తే మన డెస్టినేషన్ కూడా రాంగ్ వెళ్ళిపోతూ ఉంటుంది. అదే సోషల్ మీడియాను అంటే ఇప్పుడు దాంట్లో ఏఐలు ఉన్నాయి, మన స్టడీకి ఆల్మోస్ట్ మనకు చాలా సపోర్ట్ చేసేది. So it depends on the person, వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు అని చెప్పేసి. ఎఫ్బిలో రిలేషన్షిప్ మెయింటైన్ చేయడము, ఇన్స్టాలో చేయడము, ఇలాంటి వాటికన్నా పేరెంట్స్ కొంచెం వాళ్ళని ఒక కన్నేసి ఉంచడం. అలాగని చెప్పేసి ఫోన్ పట్టుకోకు అని లాక్కోవడం అలా చేయకుండా, అలా చేస్తే ఏంటంటే ఇంకా చూడాలి అనేది ఎక్కువ అవుతుంది. సో ఏం చూస్తున్నావు ఏంటి అని అలా నార్మల్ గా చూసి వాళ్ళని గైడ్ చేయడం చేస్తూ ఉండాలి. సోషల్ మీడియా ఎంత టైం ఇవ్వాలో అంతే టైం ఇవ్వాలి.
ఇప్పుడు మీరు యాజ్ ఏ కౌన్సిలర్గా యువతకు ఇచ్చే సలహా ఏంటి మేడం?
యువకులలో మెయిన్ వచ్చేసి మనము ఈ స్ట్రెస్ కానీ డిప్రెషన్లు ఇలాంటివన్నీ ఎక్కువ వీళ్ళకి చుట్టుముట్టడానికి కారణం. ఇంకొకటి చాలా మటుకు మేము డిగ్రీ కాలేజెస్కి వెళ్తా ఉంటే కూడా వాళ్ళలో మెంటల్ ప్రాబ్లం ఏంటి అంటే ఓవర్ థింకింగ్ అంటున్నారు. సో అది ఓవర్ థింకింగ్ మాక్సిమం నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళ రిజల్ట్, వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళ కెరియర్, సో అదంతా వీళ్ళ వల్లే జరుగుతూ ఉంది. I mean colleges and parents ఇలాంటి వాటి వల్ల జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజెంట్ లో ఉంటూ మనం చేయాల్సిన పని మనం చేయాలి. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టుగా మీరు చేసే పని మీరు చేయండి, రిజల్ట్స్ గురించి ఆలోచించకుండా మీ పని మీరు చేసుకుంటూ పోతే మెంటల్లీ మనకు పీస్ ఉంటుంది. అది వచ్చే టైంకి ఎలాగో వస్తుంది. మీ కష్టం పైన మీ కాన్ఫిడెన్స్ ఉండి వస్తుంది అనుకుంటే ఓకే. If at all రాకపోయినా కూడా ఫెయిల్యూర్స్ అనేది సహజం లైఫ్లో. ఏ వ్యక్తి జీవితంలో ఎంత సక్సెస్ఫుల్ అయిన జీవితంలో కూడా ఫెయిల్యూర్స్ అనేది చవి చూడకుండా ఏ వ్యక్తి లేడు. నిజానికి చెప్పాలంటే సక్సెస్ కన్నా ఫెయిల్యూర్ చవి చూసినప్పుడే మన జీవితం గురించి తెలుస్తుంది. సో ఇవన్నీ కామన్ అనే విషయం ఫస్ట్ యువత అర్థం చేసుకోవాలి. ఒక జాబ్ రాకపోయినా, అంటే గవర్నమెంట్ జాబ్స్ కి నేను కొట్టలేకపోయాను ఇంత చదివినా జరగవచ్చు, అది లేకపోతే మనకి ఫ్యూచర్ లేదని కాదు కదా. We have a lot of options. So ఒకటి ఏంటంటే మనం ప్రీ ప్రిపేర్డ్ గా ఉండాలి, ఫెయిల్యూర్స్ ని కూడా ఫేస్ చేసుకునేలాగా మనం చేసే స్ట్రగుల్ మనం చేయాలి. రిజల్ట్ ఎక్కడో ఒక చోట మన కోసం ఉంటుంది. కాబట్టి నెగిటివ్ థింకింగ్ ని, ఓవర్ థింకింగ్ ని ఇలాంటివి వదిలేసి అన్నిటిని కూడా ఈక్వల్ గా చూసే మెంటాలిటీని మనం బిల్డప్ చేసుకోవాలి. ఇది మెయిన్ టీనేజర్స్ వాళ్ళలో. ఎందుకు అంటే రిలేషన్స్ లలో కూడా మమ్మల్ని కరెక్ట్ గా రిసీవ్ చేసుకోలేదు లైఫ్ పార్ట్నర్, జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ సహజమైన విషయాలే. ఇంతకు ముందు చాలా తరాల నుండి జరుగుతుంది, ఇప్పుడు కూడా జరుగుతుంది. అందులో చాలా పెద్ద విషయం ఏమీ లేదు. కొన్ని చూసుకొని మనం అనలైజ్ చేసుకొని వాటిని అండర్స్టాండ్ చేసుకోగలిగితే కనుక యువత ఈ డివోర్స్, డిప్రెషన్, స్ట్రెస్, సూసైడ్స్ వరకు వెళ్లకుండా ఉంటాయి.
ఇప్పుడు మీ దగ్గరికి counseling రావాలంటే ఎక్కడికి రావాలి మేడం? మీరే హోమ్ విజిట్ చేస్తారా లేదంటే వాళ్ళని రమ్మంటారా?
హోమ్ విజిట్ అనేది చాలా తక్కువ సందర్భాల్లో అండి, ఎవరైనా రాలేని పరిస్థితి ఉంటే మాత్రమే. But ninety five percent ninety nine percent అని చెప్పొచ్చు. నా సెంటర్ వచ్చేసి సెరిన్ మైండ్స్ ఇక్కడ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ వన్లో ఉంటుంది. సో ఎవరికైనా కౌన్సిలింగ్ కావాలంటే, లైక్ స్టూడెంట్స్ ఇష్యూస్ అవనివ్వండి, పిల్లల బిహేవియరల్ ఇష్యూస్, లేదంటే academic stress, pre marital counselling, post marital counselling, couple issues, ఇలాంటివి ఏమి ఉన్నా కూడా మీరు కౌన్సిలింగ్ సెంటర్కి రావచ్చు. నా number six three zero five one zero seven four six four అండి. మీ సమస్య ఏదున్నా కూడా మా దగ్గర తీసుకొచ్చి షేర్ చేసుకోవడం వల్ల మేము తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాము, సపోర్ట్ చేస్తామండి.
Madam, thank you so much. మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి చాలా విషయాలు మాకు అర్థమయ్యేలాగా చెప్పినందుకు, మనం చూసే వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా చెప్పినందుకు.
Okay madam, thank you so much.